మనం ఎవరికి బాగా తెలుసండి? మా బెస్ట్ ఫ్రెండ్ కండి. బెస్ట్ ఫ్రెండ్స్కి తెలియనివి కూడా ఎన్నో ఉంటాయి. మనకే మన గురించి తెలియనివి చాలా ఉంటాయండి. కానీ మన గురించి సంపూర్ణంగా తెలిసింది ఎవరికంటే, He knows our past, He knows our present, He knows our future, He knows what is going on within. మనసులో నువ్వు ఎంత నలిగిపోతున్నావో, ఏ సంఘర్షణ గుండా వెళ్తున్నావో, మన ఆలోచనలు, మన అంతరంగం అంతా ఆయన బాగుగా ఎరిగిన దేవుడు. మన దేవుడు అన్నీ గమనించేవాడు, అన్నీ చూచేవాడు. ఆయన చేయలేనిది ఏది లేదండి. అద్భుతాలు చేయడంలో ఆయనకు సాటి అయిన వారు ఎవ్వరూ. అద్భుతం చేయని అడిగితే ఒక్క చిటికలో, in no time He can change your life, He can turn your life. ఒకవేళ నా జీవితం అప్ సైడ్ డౌన్ అయిపోయిందండి, తలక్రిందులు అయిపోయింది, He can straighten up in no time. చాలా తక్కువ సమయంలో, స్వల్ప సమయంలో ఆయనకి స్వల్ప కార్యం అండి మన బ్రతుకును సరిచేయడం, మన జీవితాన్ని స్థిరపరచడం.